హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు 26,000 కోట్ల పెండింగ్ బకాయిల చెల్లింపుల షెడ్యూల్ నుండి కొత్త వేతన స్కేల్స్, దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిలపై ముఖ్యమైన నిర్ణయం వివరాలు అన్నమాట. సో 26,000 కోట్ల పెండింగ్ బకాయిల విడుదలకు సంబంధించి తాజా సమాచారం. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు దాదాపు 26,000 కోట్లు అంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఉన్నాయని, వీటిని తక్షణమే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. ఈ బకాయిల చెల్లింపుల కోసం షెడ్యూల్ను రూపొందించి పనితీరు వేగవంతం చేయాలి అని ప్రభుత్వంపై ఒత్తిడి పెరుగుతోంది. ఇప్పటికే 11వ పిఆర్సీ గడువు అనేది ముగిసి మనకు దాదాపు 15 నెలలు అయింది. 2023 జూలై నాటికే 11వ పిఆర్సీ గడువు అనేది ముగిసింది. ఈ 11వ పిఆర్సీ పూర్తి కాలంలో అమలు జాప్యంతో ఉద్యోగులకు పెద్ద మొత్తంలోనే ఆర్థిక నష్టం జరిగినట్లు ఉద్యోగ సంఘాలు పేర్కొంటున్నాయి. ఇదిలా ఉండగా 12వ పిఆర్సీ అమలు కార్యాచరణ ఇప్పటి వరకు చేపట్టకపోవడం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతోంది. సో మొత్తానికి 17 నెలల ఆర్థిక నష్టం. 11వ పిఆర్సీ గడువు ముగిసిన తర్వాత 17 నెలల కాలానికి, ఈ గడిచిన 17 నెలల కాలానికి సంబంధించిన వేతనాల సవరణ పట్ల ఇప్పటి వరకు ఎటువంటి స్పష్టమైన చర్యలు లేకపోవడం ఉద్యోగ సంఘాలకు ఆందోళన కలిగిస్తున్న అంశం. ఇకపోతే కొత్త పిఆర్సీ అమలుకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అండి. ఇటీవలే వచ్చినప్పటికీ దీనిపై ప్రగతి నిదానంగా ఉండడం ప్రశ్నార్థకమైంది. వేతన స్కేల్స్ గురించి, కొత్త వేతన స్కేల్స్ అమలు చేయడం ఉద్యోగుల ఆర్థిక భద్రతకు కీలకమని అయితే ఉద్యోగ పెన్షనర్లు పేర్కొంటున్నారు. పెండింగ్ బకాయిలతో పాటుగా వేతన సవరణలు వెంటనే అమలు కావాల్సిన అవసరం ఉందని ఉద్యోగ సంఘాలు స్పష్టం చేశాయి. ఉద్యోగ సంఘాల డిమాండ్ల మేరకు పెండింగ్ బకాయిల చెల్లింపులు 26,000 కోట్ల రూపాయల పెండింగ్ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని కోరారు. ఈ చెల్లింపులకు సంబంధించి స్పష్టమైన షెడ్యూల్ ప్రకటించాల్సి ఉందని చెప్పారు. 12వ పిఆర్సీ అమలు. సో 12వ పిఆర్సీని వెంటనే అమలు చేయాలని, 17 నెలల నష్టపరిహారాన్ని చెల్లించాలంటూ డిమాండ్ చేశారు. పునరావాస చర్యలు. 11వ పిఆర్సీ పునరావాస చైర్మన్ తక్షణమే నియమించాలి. ఇక ఆర్థిక స్వేచ్ఛ కోసం చర్యలు. ఉద్యోగుల కోసం కొత్త వేతన స్కేల్స్తో పాటు మధ్యంతర చెల్లింపులు అంటే ఐఆర్ ప్రకటించాలి అని చెప్పేసి కోరడం జరిగింది. ప్రభుత్వ స్పందనపై ఆశలు. సో ఉద్యోగ పెన్షనర్లంతా కూడా ప్రభుత్వం ఈ సమస్యల పరిష్కారానికి సానుకూలంగా స్పందించాలని, పీఆర్సీ అమలు వేగతరం చేయాలని కోరుతున్నారు. పెండింగ్ బకాయిల చెల్లింపులపై తక్షణమే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఉద్యోగుల ఆర్థిక భద్రతకు గట్టి బలమైన సాయం అందుతుంది అని అభిప్రాయపడుతున్నారు. ఇతరత్ర పీఆర్సీ అమలు ప్రక్రియ త్వరలోనే ప్రారంభమయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం అందినప్పటికీ దీనిపై మరింత స్పష్టత అవసరమని ఉద్యోగ సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. 12వ పీఆర్సీ అమలులో ప్రభుత్వం యథావిధిగా చర్యలు తీసుకోవడం కీలకం కానుంది. అలాగే పెండింగ్ బకాయిల విడుదలపై ఎస్టీయు డిమాండ్లు. రాష్ట్ర పెండింగ్ బకాయిల సమస్య అండి. రాష్ట్రంలో ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు సంబంధించిన పెండింగ్ బకాయిలు 26 వేల కోట్లు మించి ఉన్నాయని, వాటిని తక్షణమే విడుదల చేయాలని ఎస్టీయు ఉపాధ్యాయ రాష్ట్ర సంఘ రాష్ట్ర అధ్యక్షుడు ఎల్ సాయి శ్రీనివాస్ గారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం శ్రీకాకుళంలోని క్రాంతి భవన్లో నిర్వహించిన సంఘం మధ్యంతర కౌన్సిల్లో ఈ అంశం ప్రధానంగా చర్చకైతే వచ్చింది. సో ముఖ్యమైన డిమాండ్లు మరియు విమర్శలు. బకాయిల విడుదల. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల పెండింగ్ బకాయిల సమస్య ఇంకా కొనసాగుతుందని అయితే విమర్శించారు. అలాగే 11వ వేతన సవరణ గడువు అనేది జూలై 2023లోనే ముగిసినా కూడా దాని అమలు జాప్యం జరుగుతుందని, కొత్త చైర్మన్ నియమించకపోవడం అనాగరికమని అయితే అభిప్రాయపడ్డారు. రెండవది మధ్యంతర భృతి. ఐఆర్ ప్రకటించడంలో జాప్యం ఉద్యోగ ఉపాధ్యాయులకు ఆర్థిక స్థితిపై దుష్ప్రభావం చూపుతుందని సాయి శ్రీనివాస్ వ్యాఖ్యానించారు. పిఎఫ్ మరియు ఇతర లోన్లు, సరెండర్ లీవ్ బిల్లులు, పిఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ఐ లోన్లు వంటి అనేక అంశాలు పెండింగ్లో ఉండటం ఆందోళనకరమని చెప్పారు. సిపిఎస్ రద్దు, కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేయాలని మరోసారి డిమాండ్ చేశారు. ఇదే నేపథ్యంలో ఓపీఎస్ అమలు చేయాలని అయితే కోరారు. సిపిఎస్ను కొనసాగిస్తే ఉద్యమాల బాట తప్పదని హెచ్చరించారు. ఉపాధ్యాయులపై ఒత్తిడి, ఆవేదన. సెలవు రోజుల్లో పని. 10వ తరగతికి సంబంధించి 100 రోజుల యాక్షన్ ప్లాన్ను అమలు చేస్తూ ఉపాధ్యాయుల అవసరమైన ఒత్తిడి తీసుకురావడానికి ప్రభుత్వంకి తగదని విమర్శించారు. ఆన్లైన్ యాప్లతో భారం అంటూ డేటా నమోదుల పనితో ఉపాధ్యాయులు అసంతృప్తికి లోనవుతున్నారని, ఈ భారాన్ని తగ్గించాలని కూడా ఈ సందర్భంగా కోరటం జరిగింది. కీలక ప్రతిపాదనలు. పదవి విరమణ వయసు పెంపు.
ఎంటీఎస్ ఉపాధ్యాయుల పదవీ విరమణ వయసును 62 సంవత్సరాలకు పెంచాలని డిమాండ్ చేశారు. ఉద్యోగుల హక్కుల పరిరక్షణ, పెండింగ్ బకాయిలను తక్షణమే చెల్లించడమే కాకుండా ఉద్యోగులకు సంబంధించి అన్ని అంశాలను ప్రాధాన్యతతో పరిష్కరించాలని ప్రభుత్వాన్ని అయితే కోరడం జరిగిందండి. సమావేశంలో వివరాలు. ఈ సమావేశంలో ఎస్టీయు జిల్లా ఇన్ఛార్జ్ డి శ్యామ్, రాష్ట్ర కార్యదర్శులు ఎస్ శ్రీనివాస్, జిల్లా అధ్యక్షుడు ఎస్వి రమణమూర్తి, ఆర్థిక కార్యదర్శి పి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. వివిధ మండలాల కమిటీ ప్రతినిధులు కూడా పాల్గొని తమ సమస్యలను అయితే వెల్లడించారు. సో మొత్తానికైతే ప్రస్తుతం ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించకపోతే ప్రక్షోభాలకు సిద్ధంగా ఉంటాము అని సాయి శ్రీనివాస్ గారు హెచ్చరించారు. ఉద్యోగుల ఆకాంక్షలను నెరవేర్చడం కోసం ప్రభుత్వం చురుకైన చర్యలు తీసుకోవాలని, సరైన విధానాలను అమలు చేయాలని అయితే కోరారు. సో ఇందులో ముఖ్యంగా 26,000 కోట్ల పెండింగ్ బకాయిలను తక్షణమే చెల్లించేలాగా, అలాగే 12వ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి ఐఆర్ మధ్యంతర భృతిని 30% తగ్గకుండా ప్రకటించాలి అని అయితే డిమాండ్ చేశారండి. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.